అబ్బా
ఎర్రన్నా మనకు వెనక ముందు ఎవరు లేరు బిడ్డ, అందుకే చెల్లెని ఇంట్లో పెట్టుకుందాం రా.
బాబు.
అల్లు నీళ్ళు రకం తెచ్చుకొని చెల్లెకి పెళ్లి చేద్దాం.
సరేనే బాబు, నువ్వు ఎట్లంటే గట్లనే.
సరే బిడ్డ,
రాజు, నువ్వు నువ్వేమంటావురా మరి?
అన్న నాదేముంది, నువ్వు ఎట్లా అంటారులే.
తమ్మి మరదలు ఎటుపోయిందిరా?
ఏమయ్యా, వాళ్ళ తమ్ముడు వచ్చిండు, పొద్దుగు వరకు వస్తా అని అట్లా పోయింది. మామ మంచిది.
చెల్లె శిరీష ఇట్రా.
అంతే బిడ్డ.
మరి బాపు ఏమో ముచ్చట అంటాడు,
చెప్పేంది?
కూర్చో.
బిడ్డ ఎర్రన్నా, రమేష్ వాళ్ళ ఇంటికి పోయి వాళ్ళ అమ్మ బాబుతోని నేను చెప్పిన విషయం చెప్పిరా బిడ్డ.
చెల్లె సరేనా, చేసుకుంటావా లగ్గం? తమ్మి పోదాం. బాబు నువ్వు చెప్పిన ముచ్చట్లనే చెప్తానే, సరేనా?
పోయిరా బిడ్డ. సరే.
అవునే మామ, నాకైతే మంచిగా అనిపించలేదు. అమాయకురాలైన నా అడవిలకును గా రమేష్కు ఏడ పొంతనగలుగుతుంది? నువ్వేమో ఇల్టం తీసుకొస్తా అనబడుతుంది.
కాదు బిడ్డ, శిరీష పుట్టినాకనే ఇల్లు అభివృద్ధి అయిందే, అందుకే దాన్ని బయటకు పంపాలంటే నాకు మనసు ఒప్పుతలేదు. ఇంట్లో తీసుకొచ్చి పెళ్లి చేద్దామని చూస్తున్నా.
మామ నా మొగుడైతే ఏమన్నాడు కానీ గదే నీ చిన్న కోడలు నా యారాలు ఏమంటుందో ఏమోనే.
ఏమనుకునేది ఏమున్నది, గంత పెద్ద ఇల్లు ఉన్నది, రెండు రూములు ఖాళీగానే ఉండవటే, అందులో రూమ్ వాళ్ళకి ఇస్తే వాళ్ళు ఉంటారు.
సరే మామ, మీరు ఎట్లా అంటే గట్లే, మీ మాట ఎప్పుడన్నా కాదన్నమ్మా మేము. శీర్ష దా బిడ్డ లోపలికి పోదాం.
అరే తమ్ముడు, బాపు అన్న మాట మనం ఎందుకు అర్థం కానీ ఇక నువ్వు నరసింహ దగ్గరికి పోయి ఆ రమేష్ ముచ్చట ఏందో మాట్లాడు, నేను పొలం కాడికి పోయేస్తా, సరేనా?
అన్న సరే అన్న, ఓకే అన్న.
బాబు చెప్పిన ముచ్చట్లేదు చెప్పు. ఇక నేనేది కావచ్చు, ఇద్దరం పోవడం ఎందుకు, ఎట్లా చేసుకుంటాం అనుకుంటున్నాం కదా, బాబు రిటర్న్ తీసుకొద్దాం అనుకుంటాను కదా, చేసుకుందాం.
సరే సరేనే.
నువ్వు పోయి ఆ మామతోనే ఆ విషయం ఏందో మాట్లాడి తెలుసుకుని రా, సరేనా?
సరే మాట్లాడతాను మాట్లాడతాను.
సరే మరి.
ఓకే.
తమ్ముడు పోతాండు, ఎట్లయినా పక్క అవుతుంది, రందు పోతుంది, చెల్లెకి లగ్గం అయితే అయిపోయి.
ఏమే ఎర్రనా, ఏమో కల కనబడుతుందేమో ముఖంలా.
ఏం లేదే సీనన్న, ఎన్నె లేనిది మా బాపు మంచి ముచ్చట చెప్పిండే, చెల్లెకు లగ్గం చేద్దామంటాడు.
అగో
మన రమేష్ లేడా, అదే మా బావ మా మామ వాళ్ళ కొడుకు, అదే రమేష్ బావ,
ఏ రమేష్ మనోడా?
ఆయనకేమో చెల్లెనిచ్చి ఇల్లుటం తెచ్చుకుందామని ఆలోచన ఉన్నవే.
అరే లగ్గమంటే దావత్ ఉన్నట్టే అన్ను, దావత్ తీయాలి మరి.
అరే చెల్లె లగ్గం కన్నా ఎక్కువనా, తప్పకుండా తప్ప దావతు సీనన్న నీకు.
నాకైతే మంచిగా దొరికింది దావత్.
మా అయ్య ఎప్పుడు పప్పు మిరమే పెడతాడు, మటను చికెను తెస్తే ఎంత మంచిగా ఉంటుండే. లేదు లేదు, కూర్చొని తింటే ఫెయిన పడతలేదు కదా, పండుకొని తింటా. అబ్బా అబ్బా మంచిగా ఉన్నది. ఆహాహాహా. ఇగో బాయికాడ పోట్ల కరెంటు పెడితే నీళ్ళు వస్తుంది, కాలువ నుండి చక్కగా ఉరుకుతాయి. ఇగో ఇది నా బోదర. ఇగో అన్నం నీళ్ళ లెక్క మంచిగా పోతుంది కడుపులకు. అబ్బా అవ్వా ఎంత సూపర్ ఉన్నది, ఈ సుఖమే వేరు.
హా, నీ బతుకు జడ ఎవడన్నా ఉన్నారా నీ తోటోడు ఇట్లా వండుకొని తినేటోడు? ఇదేనారా రీతి? నీ తోటి నీ తోటలు పెళ్ళిళ్ళైనాయి, పేరంటాలైనాయి, పిల్లలు పుట్టిర్రు, అంగన్వాడికి పిల్లలను కూడా స్కూల్కు పంపిస్తుర్రా. ఇదేనారా రీతి పండుకొని తినేది?
కొడుకు మంచిగా వండుకొని తింటాడని మటన్ పీసులు తీసుకొచ్చి ఫ్రై చేసి పల్లెంలో పెడితే నేను ఒక్కొక్కటి మంచి ఒక్కొక్క ముక్క తీసుకుంటా. ఆహాహాహా.
ఆ ఈ పనికి ఈగిరానికి ఇంకా నువ్వు ఇంకా నీకు మటన్ తెచ్చి చికెన్ తెచ్చి తినబెడతాను బిడ్డ, ఇంకా పండబెట్టి ఇంకా నువ్వు పైసలు సంపాదించి పెట్టి నాకు ఇస్తున్నావని పెద్ద ముల్లెడు అప్పైంది.
మా బాపు నువ్వు సంపాదిస్తే ఏంది, నేను సంపాదిస్తే ఏంది, నా కోసమే కదనే బాపు నువ్వు సంపాదించే పైసలు.
నీ కోసానికే బిడ్డ నేను ఎంత కష్టపడుతున్నా, ఉప్పుడు ఉపాసం ఉండి నేను గింత పెద్ద పెంచి సాది సవరించి ఓ పనివాడు అవుతావని నేను అనుకుంటే గిట్ల మంచములో వండి తినుకుంటా వండేటోడు ఎవడైనా ఉన్నారా?
కొంచెం ప్లేటు ముందర జరుపుకుంటానే.
చీ, నా బతుకు నీ విలువ తీస్తున్నావు, నా పరువు తీస్తున్నావు నువ్వు.
ఏం
ఏంది ఇది? చి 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 చి, నువ్వు నా కడుపులో పుట్టకున్నా అయిపోవు.
మరి ఎందుకు పుట్టించుకున్నావే బాపు?
అబ్బాయి అడవిలో పుట్టినవారు వాళ్ళ ఇంటికి ఇచ్చినా కానీ ఓ వత్తపోతే గమ్మత్తుండు బిడ్డ.
అబ్బా బాపు ఆగే, నేను చూసేది తినే నువ్వు. నా కొడుకు లోకంలో లేని తీరుగా తింటుండు, ఎవరన్నా తింటారా అని నువ్వు గట్లనాలి కానీ నన్ను తిడతావా బాపు?
నా పరువు తిత్తున్నావు కొడుకా నువ్వు, నువ్వు మొత్తంలో నా పరువు తిత్తున్నావు, ఇజ్జత్ తిత్తున్నావు. ఏడ పట్టితే ఆడనే కానీ ఇట్లా పండి తింటారా అని ఎవడన్నా ముచ్చట్లు ఆడితే నా సిగ్గు పోతున్నా.
బాబు రేపు బోటి పేగులు తీసుకురా నాకు.
ఎందుకు బిడ్డ?
ఇగో బోటి పేగులు తీసుకొచ్చి కడి చేయకుండా అమ్మను మంచిగా ఫ్రై చేయమను. ఆ ఫ్రై చేస్తే అవి దండోలు వేసుకొని మంచిగా తింటున్నాయి బాపు.
అది ఉడికినాక దగ్గరికి వస్తుంది బిడ్డ. అది దండ అనుకున్నావా పచ్చిత పిల్ల అనుకున్నావా బిడ్డ మెడకేసుకొని తినటానికి?
ఏం కాదు బాపు, కట్టుకొని చెప్పు.
అది పండుకొని తింటే కపాలానికి ఎక్కి కుతికేవాడి సరం వచ్చిందంటే ముక్కులకు నోట్లకు సరనది అంత దగ్గు వస్తుంది, వామిటింగ్ అవుతుంది.
ఏం మాట్లాడుతున్నాయా బాపు? ఇప్పుడు మనం జాతరలో పొంటి పోతే బచ్చిస పేర్లు ఎట్లేసుకుంటారు? ఆ ఫ్రై చేసినాక ఒక్కొక్క పేగుకు దారంతో ముడేయి, ముడేసి నాకు దండ దండొస్తే మంచిగా వండుకొని తింటా. ఇట్లనే.
అబ్బా ఏమి తెలియకల్లోని బిడ్డ నువ్వు. దండేసుకొని తింటా అంటే ఎంబడి కుక్కలు అత్తే బిడ్డ, కుక్కలు కడతాయి.
నువ్వు ఉన్నావు కదనే బాపు.
కౌసుకు కౌసుకు వాసనకు బిడ్డ.
అదే బాపు నువ్వు ఉన్నావు కదా, కుక్కనత్త కట్టెందుకొని కొట్టాలి.
ఆ ఇంకా నీ కా నీ నీ ఎగరానికి నీ ఎంబడి కావాలండి కుక్కలు కొట్టుకుంటా నేను వండాలి, నా పని పాటు ఇడిచి పెట్టుకొని.
బాపు ఇప్పుడు నువ్వే ఒప్పుకున్నవే నేను తెలివి కల్లో ఉన్నాని, అందుకోసమే నాకు ఒక పిల్లని చూసి పెళ్ళి.
చీ ఏమన్నా బతుకు ఏంది, నా రాత ఏంది, దేవుడికి ఇట్లా రాసి నా బతుకు. అరే నవ్వకు బిడ్డ, నువ్వు నవ్వితే నాకు చాలా కోపం వస్తుంది.
ఎవరు లేరే నా లెక్క తినేటోళ్ళు.
నీ లెక్క లేరు, అందుకని ఇట్లా గాడిదోళ్ళ పెంచిన బిడ్డ. గాడిదోళ్ళ నేను కూడా గాడిదోళ్ళ వండమండి.
పిల్లని చూడిపో నాకు ఫస్ట్.
ఇంకా నీకు పిల్లని ఇంకా ఇస్తారు ఎవడన్నా ఈ ముఖానికి, ఈ చక్కదనానికి, పనికి లెక్కకు.
బాపు ఈ జన్మల కట్నం తీసుకోనని ఒట్టేసిండే, అది నీవేనే.
నా మీద నేను చచ్చిపోవాలని వేసిన ఎవరన్నా నేను చచ్చిపోతే మంచిగా కావచ్చు నీకు నీ బతుకు చేయడా. ఇంకా మళ్ళీ నా మీద చెప్తున్నావు, మేము చచ్చిపోతే నువ్వు మంచిగా బతుకురా కొనెల్లా.
నాకు పైపు తీసుకురా, దొడ్డు పైపు తీసుకొస్తే ఇగో ఇంట్లో పెట్టి నోట్లో పెట్టుకొని అని పీల్చుకొని తింటా.
ఇంకా పైపు ఎందుకురా, ఇంకా గూటం చేస్తుంది.
గంత కోపానికి రావాడితే ఎందుకు వస్తున్నావే?
ఇంకా పండుకొని తినడానికి ఇంకా పైపు కాబట్టి గూటం తేవాలి, ఇంకా ఏం తేవాలరా, ఇంకా ఇంకా పైపులైనా పడుతుంది.
ఇగో పండుకొని తింటున్నా, మంచిగా జారుతుంది. ఇట్ల ఇట్లా అంటే చెయ్యి గుంజుతుంది.
మామ నమస్తేనే.
నమస్తే అల్లుడు, ఎన్నెళ్ళు ఎంతో గిట్ల పడ్డది
ఇక వచ్చినాయి నీతోటో పని ఉండే.
అంతేనా? కూసో బిడ్డ.
కూర్చుంటా కానీ ఏందే బావ మంచిగా పండుకొని తింటుండే, అందరు కూర్చొని తింటుంటే.
బావా కూర్చొని తింటే జారతలేదు, పండుకొని తిన్నా అనుకో కాలువల కదా నీళ్ళు ఎట్లా ఉరుకుతాయి, గట్ట ఉరుకుతున్నాయి బావా. ఇదే మంచిగా ఉన్నది
ఉరుకుతాయి ఉరుకుతాయి, ఆయనతో గుండెలో తట్టుకున్నాక సత్తవు.
బావా. కూతుకబడితే నాకు మా అయ్య వెనక కూర్చున్నాడు చూసినావా, నీళ్ళు పోస్తాడు. నా నేనే అంటే ఎంత ప్రేమ బాపుకు.
ఆ గూటం పెడతా పైపు పెడతా బిడ్డ. ఇంకా
సాల్తీ మామ నీ కారడ్డాలు.
కాదు బిడ్డ, గిట్లా సుట్టపొలం ముంగట ఇజ్జ తీసుకొని పండుకొని తింటే ఇప్పుడు నువ్వే అనబడుతుంది. ఆ పండి తింటే కుత్కెల తడుతుందని. నేను తండ్రి అనే కొడుకు, కొడుకు నేను తండ్రిని అయితే చెప్పి తినపా, నువ్వు వరుసలు ఉన్నావు కాబట్టి నువ్వు మాట చెప్తే కాదా బుద్ధి.
అదే ఏయ్ లేవు లేవు లేచి కూసో, ఆయనతో తట్టుకుంటే సత్తవు లేవు.
తీ బతుకుల మనవాడ, నా పరగంత తీస్తున్నారా నువ్వు నా కడుపులో పుట్టి.
పని ఎక్కువైందే గట్లా కూర్చొని తింటాడు.
ఛీ, ఏ పని లేదు పాట లేదు బిడ్డ, గిదే తింటాడు గిట్లే పడ్డాడు. ఇంటికి వచ్చి చుట్టప్పుడు పిల్లని ఇస్తానంటే కూడా ఇది ఏం చేస్తాడు ఏం కదా, కొనముట్ట పిల్లని దాస్తాడో సాదాడో తెలియదు.
బాబు నీకు నేను అసలే తుగ్లకు అభిమానిని, అవ్వయ్యవని ఊకుంటున్నా, లేకపోతే వేరే లెవెల్ ఉంటుంది.
గట్ల తినుకుంటేనే బతుకు.
అవు కానీ రాజు అల్లుడు వచ్చిన ముచ్చట ఏందో మరి చెవులు ఎత్తే అయిపోవు కదా ముచ్చట.
ఏం లేదు మామ, అయితే బాప ఏమన్నాడంటే చెల్లెకు పెళ్లి చేద్దాం, ఆ రమేష్ బాబుకు మరి చేద్దామా ఏం కథ అని అడిగి నిన్ను అడిగి తెలుసుకొని రమ్మన్నాడే.
ఈసారి చేసుకుంటా బిడ్డ, ఈసారి చేసుకొని నీకు మళ్ళీ ఫోన్ చేస్తా.
నేను పోయేస్తా మరి, ఈసారి చేసుకొని చెప్పు.
సరే బిడ్డ, సరే సరే మంచి.
సరే
విన్నా మీ ముచ్చట.
ఓరి గాడిద కొడుక, ఇకనన్నా మానుకోరా, తినే అలవాటు పద్ధతి పాటించుకో. తూ నీ బతుకుల మనవాడ, ఎందుకురా ఇక మంచి బాగుపడి నేర్చుకో, జర బుద్ధి నేర్చుకో. ఇంటి ముంగడికి వస్తుంది కోడలు.
షీ ఈ పప్పుతోటి తినవలసి వస్తుంది. రేపటి నుంచి ఇక చికెన్ బిర్యానీ మటన్ బిర్యానీ మంచిగా తినాలి. ఎక్కినా నక్కతో కదా ఎక్కినా. పిల్ల అయితే చూస్తానికి మంచిగానే ఉంది. గతగా వాడకట్టుకు పోయినప్పుడు చూసిన, మరి అప్పుడైతే స్మార్ట్గా ఉండే, అందంగా బాగుండే. మరి ఇప్పుడు ఎట్లున్నదో, నా లెక్కున్నదో బర్రె లెక్క అయిందో. ఏమన్నా కానీ ఇలా ఫుల్ మందు తాగాలి. ఇంట్లోకి పోయి మా అయ్యను బుదరకిచ్చి కొన్ని పైసలు తీసుకోవాలి.
A few minutes later.
అరే వీడేమో తాగచ్చే, వీడు గిట్లా తొలగబట్టే రేపు పెళ్లి గురించి మాట్లాడదాం అనుకుంటే వీడు గిట్లా చేస్తే ఎట్లా? అరే రాజుకు ఫోన్ చేస్తా రేపు, మరి వాళ్ళ నాయనకు పూలపాల గురించి మాట్లాడదాం. హలో రాజు,
మామ
రేపు నాయనకు చెప్పు, రేపు వస్తాము మరి మాట్లాడదాం పెళ్లి గురించి.
సరేనే సరే, రారి రారి. సరేనే, నేను అన్న చెప్తా, బాపు చెప్తుంది.
ఎంత నూరు అబద్ధాలంటే ఒక పెళ్లి చేసేయాలేమో, నాకు కూడా బరువు తెచ్చుకోవాలి.
అగ్గో మా అయ్య వేయండి కదా, రేపు నాకు పెళ్లి చూపులు. రేపు ఇలా రాత్రి గట్టిగా బీరు తాగాలి. ఇంట్లో నీ ఇంట్లో ఉడుము వచ్చినట్టు సొత్తా సొచ్చినా అంటే ఎల్లాయిగా ఏం చేస్తున్నావు చూడు, ఏమనుకున్నావా?
పొద్దుగనంగా ఏంటి తమ్ముడు ఇంటికి వచ్చిండో మరి ఏమైందో పెళ్లి సంబంధం ముచ్చట ఇంటికి పోతే తెలుస్తుంది.
ఏమైనా తమ్మి?
అన్న
నేను చెప్పిన పని ఏమైంది, పోయినావా?
పోయినే పోయినా మామతో మాట్లాడినా, మాట్లాడితే సరే నేను ఫోన్ చేసి చెప్తా అన్నాడు. ఇప్పుడు నేను ఇంటికి వచ్చాము కూడా ఫోన్ చేసిండు. ఫోన్ చేసి రేపు అత్తం బిడ్డ అని ఫోన్ చేసిండు. అంటే సరే రారి నేను అన్నకు బాబుకు చెప్తా రారి అని చెప్పిన.
రేపు రేపు వస్తానరా?
రమేష, తాగుడు మానుకో, పద్ధతులు పాటించు. కోడలు పోరు వస్తుంది, నలుగుట్లా పోతున్నాం వత్తం, నా పేరు ఖరాబ్ చేయొద్దు. నువ్వు కూడా మంచి పద్ధతి నేర్చుకోవాలి బిడ్డ నువ్వు. ఇట్లా
నువ్వు చెప్తున్నావు కదా బాపు, పా ఫస్ట్ అయితే అమ్మాయి దగ్గరికి పోదాం పా.
ఇందా పోందా.
అగో బాగా నత్తారు కదనే.
అత్తంటే నమస్తే మా, బాగున్నారా?
నమస్తే
నమస్తే నమస్తే.
రమేష్ నమస్తే నమస్తే. కూర్చోడు కూర్చోడు.
కూర్చో పాప అటు జరిగే బాప అటు జరుగు.
కూర్చోవాలి బాబా, నీళ్ళరా
శిరీష, నవీనా నవీనా వచ్చిండ్రే మా బాగా వచ్చిందా?
బాగున్నారా?
బాగుంది.
సిరి, శిరీష చాయ్ తీసుకురా.
నేను తీసుకో. అన్నకి ఈయననేనా పిల్లగాడు?
గాయని చెల్లె
ఒకసారి టోపు తీయవా? ఎకరము ఎండిపోయింది వెనక పెండ్లి
అమ్మ వీళ్ళెవలో ఎకరం ఎండిపోయింది అన్నారు. అసలు విషయం తెలిస్తే గుండె ఆగి చస్తారు. ఎన్ని ఎకరాలకు సూటు పెడతా అని అసలు తెలియనే తెలియదు వీళ్ళకు.
సరది కుసోకే పాప ఏమన్నా అనుకుంటాడు ఆయన. కూసో
వదిలిపెట్టే సిగ్గుపడతారు.
అనుకునేది ఏముందన్న.
ఎకరం ఎండిపోతే ఏంది, ఇల్లరికం వస్తుందా కొబ్బరి నూనెకు?
కొబ్బరి నూనెకు పైసలు ఏంది బావా నీకు? మా చెల్లెనే పడుతుంది, ఇల్లు పడుతుంది.
బాబు, మరి ముహూర్తం అయిపోతుంది.
అయ్యా
మామ ఇటు రాను, చెల్లె ఇటు రాను. ఇక పత్రిక ఏంది ఏంది మేనబావే కదా.
లేవే.
చెయ్యి
ఇక మన రేపు ఎల్లుండి కాదేమైంది, ఇవాళనే లగ్గం పక్క చేసుకుందాం.
కానీ బిడ్డ.
రారతాం.
ఏమయ్యా పొద్దుగాలు లేతే మంచిది తాగుతుందని చూసిన, ఇదేందా ఈ తాగుడు పాడు గారు?
ఏరికోరు తెచ్చుకున్నారు కదా ఇల్టమని. పనా పాట పొద్దుకు మూడు పూటలు తినాలే, తాగాలి, పండాలి.
ఒక సీస లేదు చేతుల, ఊగుతాడు మనిషి.
తీసుంటే మళ్ళీ మీకు కనబడుతుంది కదా.
అవురా నువ్వు చూస్తలేవా?
వదినా అది కాదు, పని కోతాను వెళ్ళిండు వదినా.
చూస్తున్నానే. ఏంది ఇది? ఏంది రమేష్, ఏంది ఇది ఇట్లా?
ఈరోజు తాగిండే పని కోతాను వెళ్ళిండు.
ఏం పనికి పోతాడో ఏం చేస్తాడు?
నువ్వే వెనకేసుకోవాలి బిడ్డ, నీ మొగుడై నువ్వే వెనకేసుకోవాలి. ఆయన చెప్తే వినడేం లేదు.
అరే ఎందుకు తీసుకొచ్చినావు అనుకుంటున్నావు? వెళ్ళటం నేను జాగ్రత్తగానే చూడ, అయ్యారం చూడు, ఆయన కథ చూడు, ఆయన కార్యక్రమం చూడు. అగో అగో
పనికి పోయేటోడు గట్లేనా ఉంటాడు?
ఇంట్లో అయితే మంచిగా ఉండు కానీ అన్న.
ఏ మర్చిపోతారే.
ఏంది రమేష్, నీకు ఇంత ఆస్తి ఇచ్చి నా బం
ఇగో ఏయ్, నువ్వు ఇట్లా కాదు, నువ్వు సెపరేట్ చేస్తేనే ఇంట్లో ఉండడు, లేకుంటే దాని నువ్వు కలిసి మీ ఇంటికి కోరి.
ఇప్పుడే ఒక పెగ్గేసిన బావా, దానికి అక్క అంటుంది, నువ్వు అంటావు, రావు రావు అంటాడు,
అరే ఇట్రా, మీరు తీసి అవతల
ఏ ఆగే, ఏమనకు, నేను చెప్తా కానీ.
అందరు అంటారు.
ఏ రమేష్ ఇట్రా నువ్వు. అరే
ఇది అప్పుడే అన్నది ఎకరం ఎండిపోయింది వెనకాని.
ఏంది ఇది, ఏం కథ? ఇదేనా పద్ధతి?
అరే మంచిగా భక్తులు అనుకున్నాం కాదే.
ఒకే ఒక పెగ్గేసిన
ఏ ఈ పెగ్గు సార్.
అమ్మ ఎటు పెట్టి ఆస్తి పంచుకోవాలి. అమ్మ హలో సుకన్య,
హలో రమేష్.
కొంచెం అర్జెంటు మన పంప్ సెట్ కాడికి రా.
సరే.
పంప్ సెట్ తెలుసు కదా మనది.
సరే రమేష్, వస్తున్నా.
అమ్మా నమస్తే.
నమస్తే అయ్యా. ఏంది బిడ్డ అంతేమో ఆగమాగం చేస్తానమాట? ఓయ్యా అవ్వంటే అంటే వత్తపోతే మర్యాద చేస్తారు బామ్మర్దులు. నువ్వు ఇంటనే ఉండి నీకు మర్యాద ఎక్కడదే? రోజు కలిసి ఉంటుందని అయితే
మంచిది మామ, నాకు మర్యాద చేయకుండా అప్ప, నేనన్నా నీకు మర్యాద చేస్తాపా.
చేసుడు కాదు, అక్కడిక్కడ తాగొచ్చి ఆగం చేయకు ఇండ్లు.
నేను ఏం చెప్తలేనే మామ, నువ్వా ఓ పెగ్గెత్తు
కొద్ది కొద్ది రోజులు ఓపిక పట్టు, బామ్మర్దులతో పాటు నీకు కూడా పాలు పంచిస్తా, కొంచెం మంచిగుండు.
మామ.
వానికి వీనికి పైసలు ఇచ్చి వాళ్ళ చుట్టూ తిరిగి వరకనే సరిపోతుంది. ఇంట్లో ఏమవుతుందో ఏం పోతుందో పట్టించుకుంటలేను. నేను వస్తా అంటే ఊళ్ళే వాళ్ళు వీళ్ళు అంటారు. అప్పుడప్పుడు కూర్చుంటావు ఏంది ఈడ
ఏ లేదు మామ,
కుర్చీ కుర్చీ అని బంద్ వస్తున్నాయంటే నా కోసం ప్లాన్ చేసినావా? రామా
ప్లాను బీనా పాడా అమ్మా.
బిడ్డ తాగితే మళ్ళీ కొడుకులు తెలిసిన అనుకో, వాళ్ళు నా ఇంట్లో పెడతారు.
ఏ చెప్పది ఏ మామ. మామ తాగే.
తాగుతా బిడ్డ, ఇక నీళ్ళు పోయినట్టు కొంచెం అంత.
ఏ నీళ్ళు ఎందుకే తాగు,
అవో అయ్యా.
మంచిగా తాగే మామ, మంచిగా తాగు, మంచిగా తాగిండు. అరే ఎర్రోడా రాజు, నీకు సంగతి చెప్తా ఊరిగా. హలో,
హా రమేష్ చెప్పు.
చింత చెట్టు కిందకి రా జల్ది.
ఆ సరే, నీ కాల్ కోసం వెయిట్ చేస్తున్నా, వచ్చేస్తున్నా, వెయిట్ అండ్ సీ.
అరే ముండా కొడుక, ఏంద్రే ఇది అంతా ఇట్లా అడ్డమైన సోప చేస్తున్నావు, నా కొంప ముంచుతున్నావురా.
ఏమైంది?
ఏమైందేంది? నేను చెప్తే విన్నారా మీరు? గా మోడదప్పోనికేంది అని అనవసరంగా అడవిలో గొంతు కోసిర్రు.
వాళ్ళ అయ్యే ఫోన్
ఇగో రింగ్ అవుతా.
మీరు ఇట్లా కూర్చోరాడా? మామ.
హలో అల్లుడు, బావ నా దగ్గర ఉన్నాడు, తోలుకొని బయలుదేరుతున్నా.
మా బాబు కూడా ఉన్నాడా? ఏడా తోల కలిసిందా? సరే సరే పట్టుకొని రా, ఇంటికి రాలి, ఇంటికి రా, ఇంటికి రా, ఇంటికి రా.
బావా నమస్తే.
నమస్తే నమస్తే. ఏ పొద్దుగాల పోయి ఇప్పుడేనా? చూడు
జర పని మీద పోయినా బావా.
మంచి పనులే చేస్తాను. నరసింహారు బాబు ఎటువైనవే?
ఏమోరా కట్టుపోతే అల్లుడు కలిసి ఆయన కూర్చోబెట్టిండు కానీ నాకేం మా మాకు లేదు.
కూర్చో. మరి అల్లుడు కలిసిండు వచ్చిండు, ఏంద్ర వాటి కూర్చుంటాడా?
ఏమో బిడ్డ, ఈ మళ్ళీ నడిచే బాగా వచ్చి గీనను ఎంత బాగా అని తీసుకొస్తే
ఇగో ఆయనకు ఫోన్ చేసినా ఇక నువ్వు నీతో వస్తాడంటే ఇక నేను ఏమనలే కానీ మనం ఏం లేదే ఇక.
ఏందో
నరసింహ ఒకటే ముచ్చట, మనం ఏదో సాదుకుంటాడు చేతులు అని చెప్పేసి మాకు తమ్ముడు లెక్క తమ్ముడు లెక్క, చెల్లె నువ్వు మా ఇంటి ఉన్నది కదా తమ్ముడు లెక్క అనుకొని ఇల్లుటని తెచ్చుకున్నాం. ఆయన అచ్చి నుంచి మొదలు పని చేసింది లేదు, పంగ వాపింది లేదు. గదే కుండు తిరుగుడు, ఏమన్నంటే లొల్లు పెట్టుకున్నాడు, తాగొత్తాడు. ఇది కథ, ఇది కార్ఖానా. మరి చెల్లె మా ఇంటి ఉన్న మంచిగా ఆయనకైనా బుద్ధిగారని చెప్పి ఓ వారం పదిహేను రోజులు అయినాక మరి ఇంటికి పంపు, అప్పటిదాకా ఇంటి దేవత పొమ్మని చెప్పి అప్పుడు వెళ్ళగొట్టినాం. అవి మళ్ళీ వచ్చిండు. ఇక నీకు అప్పుడే ఫోన్ చేయమన్న తమ్ముడిని చేసే ఇక ఎదుగుతి కోపాలు ఎవరికైనా ఉంటాయి కదా ఇళ్ళల్లో అనుకున్నాము. కానీ మంచిగా లేదే మీ వాని గుణం మంచిగా లేదు, సపరేట్గా తీసుకొని పో.
ఏందా నేను మీ ఇంట్లో ఉండేది? మీ ఇంట్లో నేను ఎందుకు ఎందుకు ఉండాలి? మీ అంత చిల్లరగా ఎవరన్నా ఉన్నారా ప్రపంచంలో?
అట్లనా అట్లనా?
మరి కాదా?
ఏంది
అవు ఏ చూసుకుంటే మాట్లాడేటు.
వయసు తేడా ఉందా?
ఏం చెత్త చెత్త నీ సంగతి తెలుసా?
ఆవాజ్ వెళ్ళొద్దు. ఏంది మీ అయ్య చేసిన కథలు నీకు తెలుసా?
ఏంది చెప్పు, ఏంది ఏం చేస్తాడే చెప్పు, ఏం చేసావు చెప్పు.
ఏం చేసిండో చూడు చూడు. మీ చెల్లె దగ్గర మీ చెల్లెకి ఫోటోలు పంపించా చూడు, ఏం చేసినావు చూడు.
ఏయ్ ఏం చేసిరా? అల్లుని గౌరవం ఇచ్చినాక మీ మీకు వచ్చాను, మీ వాళ్ళ తండ్రిని కరెక్ట్ అయింది, మళ్ళీ తండ్రులు అయింది.
రమేషు, ఓ రమేషు, మా ఇంట్లో అందరము మా ఎర్రన్నకు భయపడతాం. ఏంది నువ్వు మీది మీదికి మాట్లాడుతున్నావు? అల్లుని వాడిని మర్యాద ఇచ్చినా కొద్దీ మా మామ మీద కూడా అంటున్నావు.
అరే గాడికి ఎటు పడితే ఎటు పడితే నారా వరుడు అవురా చెప్తే ఎవరు నువ్వు అదిగల మరి ఇంటికి ముసలాడు కాదు.
బాబు నువ్వు కొట్టకే, నువ్వు కొట్టకే, నీ ఆయన ముసలోడు సంగతి నీకు తెలియదు.
ఏంది మా అయ్య చేసిన తప్పేం చెప్పు, కూర్చోండి కూర్చో.
దా చెప్పురా,
నీ గౌ నీ గౌరవం ఇస్తాను బావ అని ఇల్లటం వచ్చినావు చెప్పు.
నా మీద చెప్పింది కాకపోతే
ఏ ఆగే బాబు,
సూంచే
నేను మా చూసిన. ఏంది ఏంది
నువ్వు పంపించిన కథ ఏంది?
ఏంది అదేంది ఏంది
ఏమనుకుంటున్నావు?
ఏమో బాగా కొడుతున్నావు ఏంది?
ఏంది?
మీ అయ్యా మీ అయ్యా మీ అయ్యా ఏజ్ ఎంత? పోరి ఏజ్ ఎంత? పదహారేళ్ళ పోరి దాంతో సరసం చేస్తాడా?
ఏ రమేష్
ఆగు. ఆడ చెట్టు సాటుకు సైరలు ఫోన్లు మాట్లాడంగా.
ఆగ, ఆగ, ఆగ. పదహారేళ్ళ పోరుతో మా అయ్య సరసాలు ఆడతాడు. పదహారేళ్ళ పోరుతో ఆయన వయసు ఎంత?
తొంభై.
ఆయన వయసు ఏంది?
తొంభై ఏళ్ళు.
ఆయన వయసు ఏంది? గీ ముసలాడు నువ్వు పంపిన ఫోటోల పోరుతో పరస్కాలు ఆడతాడు.
అవును మళ్ళా.
అరే నువ్వు చెట్టు సాటుకు సైరలు చేయంగా ఫోన్ వాట్సాప్ పెట్టంగా ఫోటోలు దించంగా నేను అన్ని చూసినా. వాళ్ళు పొట్టు పొట్టు నీ ఈపు సన్నం చేస్తారు, ఉండేది ఉన్నట్టు చెప్తారు. ఏమ్రా బిడ్డ చెట్టు సాటుకు అన్ని చూసిన నీ ఫోన్లు ఇక్కడ ఇది మాట్లాడు అన్ని రకాల తప్పంతా మనదే, నీ ఈ పంత అంటగట్టేటోళ్ళు లెవెల్.
ఆగే బాపు, ఇగో పచ్చని సంసారంలో చిట్టు పెట్టాలని చూసిన, ఆస్తి కోసం ఈ నాటకం ఆడినా, ముసలోనికి అక్రమ సంబంధం అంట కట్టిన. నువ్వు ఈ విషయాన్ని చెప్పకపోతే వాళ్ళు నమ్ముతుండే కానీ.
నమ్ముతుండే అంటే మీరు చేసుడు కరెక్ట్ అవుతుందా? నువ్వు
మంచిదే బాబు, ఇక అన్నద్దు. ఇప్పుడు నువ్వు చెప్పినట్టు వింటా. ఏం చెప్పి ఏం చేయాలి చెప్పు ఇక.
ఏం చేయాలంటే నువ్వు చెప్పినట్టు వాళ్ళు మనిషికోటి మనిషికోటి కొట్టిరి, కొట్టినప్పుడు నాకు విలువ ఉంటుందా? నువ్వు కొడుకు అయితే నేను తండ్రిని అయితే నా పరువు పోదా?
పోతుంది. కానీ ఇప్పుడు చెప్పినట్టు వింటే తీయే. ఆ పిల్లల్ని మంచిగా చదువుకుంటా, పని చేసుకుంటా, ఇల్లరికం అల్లుడు అని తీసుకొచ్చుకున్నారు కదా, ఇల్లరికం అల్లుడు లెక్కనే ఉంటా. ఇంకేందే బాబు?
నువ్వు ఇల్లుటం వచ్చినావని ఇప్పుడు దాకా గౌరవించినావు. మా అయ్యకు నువ్వు ఆస్తి కోసం అక్రమ సంబంధం అంటగట్టిన ఓపిక పట్టినాం, నా చెల్లెని ఇష్టం ఇట్లా ఓపిక పట్టినాం, ఇన్నేళ్ళు భరించుకుంటూ వచ్చినాం. ఇక నువ్వు మారలేనుకో బిడ్డ మామ,
మంచిగా పని చేసుకో.
ఇక వేరే వేరే ఉంటుంది.
Hi friends, welcome to Pakka Palle Muchatlu. చూసిరు కదా మరి మా ముచ్చట్లు, ప్రపంచంలోనే ఎక్కడెక్కడ ఏమేమి జరుగుతున్నాయని అన్నీ తెలుసుకొని కొత్త కొత్త ముచ్చట్లు ప్రతి శుక్రవారం మీ ముందుకు వస్తున్నాం. మరి మరిన్ని కంటెంట్లు తేవాలంటే మీరు మా వీడియోని తప్పకుండా చూడాలి. చూస్తున్నారు, మమ్మల్ని ఆదరిస్తున్నారు. అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. ఇలాగే మా వీడియోస్ని మీరు చూడాలి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.
సబ్స్క్రైబ్ చేయండి,
గంట కొట్టుడు మర్చిపోకండి.
గుండు మీద మాత్రం గట్టి కొట్టురి గంట.